హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరైతే నజీర్. ఈరోజైతే మనం ఒక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, రిటైర్డ్ ఎంప్లాయీస్ అయితే అడుగుతున్నారు, కాస్త మనకి ఎక్కువ స్థలం ఉండాలండి, చెట్లు పెంచుకోవడానికి అయితే ఎదురు స్థలం ఉండాలి, అట్లాగే ఇల్లు ఉండాలి, పెద్ద ఇల్లు ఉండాలి. ఒక పద్నాలుగు పదిహేను సెంట్లలో ఒక యాభై లక్షల లోపు అయితే ఒక ప్రాపర్టీ అయితే కావాలని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి. చాలామంది డ్రీమ్ హౌస్ అయితే ఆ రకంగానే ఉంటుంది. రిటైర్డ్ అవుతున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే మన హౌస్ ఇలా ఉండాలని కానివ్వండి, ఉండే వాళ్ళకి చాలామందికి ఆశ ఉన్న ప్రాపర్టీ అది ఒక యాభై లక్షల లోపు ఎక్కడైనా మనకి వస్తే తీసుకోవాలని అయితే కోరిక అయితే ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ప్రాపర్టీ అండి. పద్నాలుగున్నర సెంట్లు అంటే దగ్గర దగ్గరగా ఆరు వందల తొంభై మూడు గజాల్లో ఒక జీ ప్లస్ వన్ ఇల్లు ఉంటుందండి. కింద ground floor double bedroom, hall, kitchen and బయట వచ్చేసేసరికి సర్వెంట్ రూమ్స్ అండ్ ఒక ప్లేస్ మొత్తం అంతా కూడా మొక్కలు పెంచుకోవడానికి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. పద్నాలుగు పాయింట్ ఐదు సెంట్లు అయితే దగ్గర దగ్గరగా అయితే ఉందండి. ఆరు వందల తొంభై మూడు గజాలు అనమాట. మనకి అక్కడ ఊర్లో ప్రాపర్టీ వాల్యూ వేస్తే దగ్గరగా కోటి రూపాయల వరకు అయితే ఉందండి. అలాంటి ప్రాపర్టీ నలభై ఏడు లక్షల రూపాయలకి ప్రైవేట్ రేట్ ద్వారా అయితే మనకు ఆ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ గురించి మనం మాట్లాడే ముందు ఇప్పుడు అంటే మా మీకు కనుక ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కి nine six one double eight five four triple six అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి మీరు విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ ప్రాపర్టీ సంబంధించి I D number nine three two zero అనమాట. నైన్ త్రీ టూ జీరో అని nine six one double eight five four triple six అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తారు. ఒకసారి ప్రాపర్టీ లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే వివరాలు అయితే చెప్తాను మీకు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లాలో అయితే వస్తుందండి. Ramachandrapuram మండలం వెల్లంపల్లి గ్రామపంచాయతీ మామిడిగుంట విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయితే ఉందండి. మెయిన్గా అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే దాక్షారాం గుడి ఉంది కదండి, శివాలయంలో పుణ్యక్షేత్రమైన దాక్షారాము మన దక్షిణ కాశీ అని అయితే అంటారు. సో దక్షిణ కాశీ అయిన దాక్షారాంకి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలోనే, ఆ గుడికి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయితే ఉంది. చాలా అందమైన ప్రకృతి సంబంధించిన విలేజ్, చాలా అందంగా అయితే ఉంది. గ్రీనరీ కానీ ఇది కానీ చాలా బాగుందన్నమాట. అలాంటి ప్రకృతి సంబంధించిన విలేజ్లో మామిడికుట్ల విలేజ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. ఆక్షన్కి నలభై ఏడు లక్షల రూపాయలకి వేలానికి అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఒకసారి అయితే ప్రాపర్టీ ఫోటో అయితే చూపిస్తాను మీకు. సో ఇది వీడియో అండి. సో లొకేషన్ వీడియో. సో ఈ రకంగా అయితే ఉందన్నమాట. మొత్తం అంతా కూడా పొలాలు అయితే ఉన్నాయి. ఇదైతే సిమెంట్ రోడ్డు, రెండు రోడ్లు అయితే ఉన్నాయండి. ఇది హౌస్. మన అయితే మొక్కలు బాగా పెరిగి ఉన్నాయి. ఆక్షన్లో వన్ ఇయర్ బ్యాక్ సీజ్ చేశారు కాబట్టి మొక్కలన్నీ బాగా పెరిగిపోయి ఉన్నాయన్నమాట. జీ ప్లస్ వన్ ఇల్లు అండి. పదిహేను సెంట్ల దగ్గరగా అయితే ఉంది. పద్నాలుగు పాయింట్ ఐదు సెంట్లు, అది పదిహేను సెంట్లు అయితే అనుకోవచ్చు. సో జీ ప్లస్ వన్ ఇల్లున్న ఆరు వందల తొంభై మూడు గజాల్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ మీరైతే చూస్తున్నారు. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు ఇది. నలభై ఏడు లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. చూసుకోవచ్చండి. ఇంటి దాకా కారు వెళ్ళిపోతుంది, లారీ వెళ్తుంది ఇది. సో ఇంతకుముందు మనం గూగుల్లో తీసిన ఫోటో అయితే ఉంది, ఆ ఫోటో ఇది. మన గూగుల్ మ్యాప్ ద్వారా చూస్తే ఫోటో అయితే ఈ రకంగా అయితే ఉంటుంది. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ సంబంధించి ఎవరైతే విజిటింగ్ చూపిస్తారో మన టీమ్మేట్ రాజేష్ గారితో అయితే ఒకసారి ఆ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు, డీటెయిల్స్, మనం ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆయనతో ఒకసారి అయితే మాట్లాడి తెలుసుకుందాం. నేనైతే ఆయనకైతే ఒకసారి అయితే ఫోన్ చేస్తాను. ఒకసారి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మాట్లాడదామండి రాజేష్ గారితో. నమస్తే అండి రాజేష్ గారు.
హలో, ఆ, నమస్తే సార్.
ఇవాళ మనకు ఒక ఆప్షన్ ప్రాపర్టీ వచ్చింది కదండి, ఆరు వందల తొంభై మూడు గజాలు. ప్రాపర్టీ ఎక్కడ వచ్చిందండి?
ప్రాపర్టీ మనకి EastGodavari EastGodavari ఉంది కదా సార్.
అవునండి, తూర్పుగోదావరి,
ఆ తూర్పుగోదావరి దగ్గర మనకి Ramachandrapuram అనే మండలంలో వెల్లంపల్లి గ్రామం అనేది అక్కడ మామిడి గుంట అనే విలేజ్ ఉంది సార్. అక్కడ
Mamidigunta విలేజ్. ఓకే
మామిడిగుంట విలేజ్ లో సార్. ఇది మంచి లొకేషన్ లో ఉంది సార్. ఇది EastGodavari కి అనేది మంచి ఆ, బాగా ఫేమస్ సార్ ఇది మామిడిగుంట అనే విలేజ్. ఇక్కడ వచ్చేసరికి మన దగ్గరలో ద్రాక్షారామం టెంపుల్ కూడా మనకి నియర్ బై త్రీ కేఎం వస్తుందండి ఇక్కడికి.
ఓకే. ద్రాక్షారాం టెంపుల్ అండి.
ఆ ద్రాక్షారామం టెంపుల్ ఉంది, బాగా ఫేమస్ సార్ ఈస్ట్ గోదావరికి. అది కూడా మనకి near by three K M distance లో ఉంటది.
ఓకే
మంచి మనకి విలేజ్ కల్చర్ కూడా కనిపిస్తుంది సార్ నీట్ గా.
ఓకే. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉండొచ్చు అండి మామూలుగా? ఏంటండి మార్కెట్లో మీరు కొని
వాల్యూ అయితే మాత్రం ఇక్కడ ప్రెసెంట్ ఉన్న వాల్యూ అయితే నైన్టీ టు వన్ సిఆర్ వరకు ఈజీగా ఉంది సార్ వర్త్ లో.
వర్త్ అవుతుంది,
ల్యాండ్ వాల్యూ వస్తుంది సార్ ఇక్కడ.
ల్యాండ్ వాల్యూ వస్తుందండి.
ల్యాండ్ వాల్యూ వస్తుంది సార్.
సో చూశారు కదా, లొకేషన్ అంతా కూడా బాగుందండి.
చూసాను సార్, చాలా బాగుంది సార్. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, పైన సెకండ్ ఫ్లోర్ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు సార్. ఆల్రెడీ రేకులు వేసి ఉన్నాయి, వాల్స్ చేసుకుంటే మనకి అది గెస్ట్ హౌస్ కింద కూడా చేసుకోవచ్చు సార్ పైన Second floor.
ఓకే, బాగుంది.
ఓకే. సరే, మరి దీని పరిస్థితి ఏంటంటే విజిటింగ్కి రావాలి, మరి ఏంటి పరిస్థితి ఎట్లాగా?
విజిటింగ్ కావాలనుకుంటే మాకు ఒక టూ త్రీ డేస్ ముందు చెప్పామంటే ఒక సండే అయినా సరే మేము అరేంజ్ చేస్తాం సార్. అక్కడ ఆల్రెడీ మా పర్సన్ కూడా ఉన్నారు ఇక్కడ పక్కనే.
ఓకే ఓకే
విజిటింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం sir. Already two three members కూడా వచ్చి ఉన్నారు.
ఓకే.
Yes sir.
ఇది రిజర్వ్ ప్రైస్ ఎంత పెట్టారండి?
రిజర్వ్ ప్రైస్ అనేది చాలా తక్కువ పెట్టాం సార్. అవుట్ స్టాండింగ్ పెట్టి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ వరకు పెట్టాం సార్ reserve price sir.
రిజర్వ్ ప్రైజా? Okay. Auction confirm చేసుకుంటే వేసేస్తారా చూసుకున్న తర్వాత?
ఈఎండి మనకి ఈ ప్రైస్ లో ఈఎండి ఇస్తామంటే మేము కన్ఫర్మ్ చేస్తాం సార్. సేమ్ సింగిల్ బిడ్డింగ్ లో
సింగిల్ బీట్లో కన్ఫర్మ్ చేస్తారు, ప్రైవేట్ రేట్ చేస్తారు అయితే.
సింగిల్ బిడ్డింగ్ లో చేస్తాం. ప్రైవేట్ రేట్ సార్. అవును సార్.
ఓకే ఓకే సార్. మరి డాక్యుమెంటేషన్, విజిటింగ్ దానికి సంబంధించిన వివరాలన్నీ మీరు చూసుకుంటారు కదండి?
ఆల్రెడీ మేము అంతా చెక్ చేసాం సార్. మా లాయర్ గారు కూడా ఉన్నారు అన్న చెక్ చేసి మేము ఇలా పబ్లిసిటీ చేసుకుంటున్నాం సార్ మేము ఛానల్ ద్వారా.
ఓకేనండి. అయితే ఓకే, అన్నీ కూడా లీగల్గా అయితే బాగానే ఉన్నాయి.
సూపర్ సార్. డాక్యుమెంట్ విషయంలో అయితే మనకి లీగల్గా ఏ ప్రాబ్లం లేదు సార్.
ఓకేనండి. సరే, ఇప్పుడైతే విజిటింగ్కి రావాలంటే ఒక టూ త్రీ డేస్ బిఫోర్ చెప్తే మనం ఏర్పాటు అయితే చేస్తాం.
ఏర్పాటు చేస్తాం సార్ ఈజీగా.
ఓకేనండి. ఓకే అండి రాజేష్ గారు, thank you.
Okay sir, thank you sir.
So చూశారు కదండి, మన టీమ్మేట్ ఆయన చెప్పిన విషయాల ప్రకారం ఏంటంటే ప్రాపర్టీ కూడా లొకేషన్ అయితే బాగుందన్నారు, ప్రాపర్టీ కూడా బాగుందన్నారు. సో విజిటింగ్ కావాలనుకుంటే మాత్రం ఒక త్రీ డేస్ బిఫోర్ మీ స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసి చెప్పినట్లయితే, ఒక త్రీ డేస్ బిఫోర్ తెలియజేసినట్లయితే మన టీమ్మేట్ ఆయన అయితే విజిటింగ్ గురించి అయితే ఏర్పాటు చేస్తారు. అక్కడ డైరెక్ట్గా లొకేషన్కి అయితే వెళ్ళొచ్చు, లోపల ఇన్స్పెక్షన్ అయితే ఏర్పాటు చేస్తారనమాట. బ్యాంక్ వాళ్ళది కాబట్టి మనం ఒక త్రీ డేస్ బిఫోర్ ఇన్ఫార్మ్ చేసినట్లయితే ప్రాపర్టీ లోపల కూడా మనం ఇన్స్పెక్షన్ అయితే చేయొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సింగిల్ బిట్లో మనకి ప్రైవేట్ రేట్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫార్టీ సెవెన్ ల్యాక్స్లో ఒక బెస్ట్ ప్రాపర్టీ, ఒక పెద్ద ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కనుక Rajahmundry డివిజన్ సైడ్ వాళ్ళు, అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. ద్రాక్షారాం గుడి దగ్గర నుంచి మనకి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దక్షిణ కాశీ అని అయితే అంటారు ద్రాక్షారాంని. సో అలాంటి పవిత్రమైన గుడి టెంపుల్కి కరెక్ట్గా మనకి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో Ramachandrapuram లో అయితే మండలంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you and thank for watching. S B associate Nazeer.